తలారి ఎట్టు అంతా కులాలన్నీ చెప్పిస్తాడంట. ఏమేమి కులాలు ఉన్నాయని చెప్పండి, ఈరముష్టివాడు మర్చిపోయినట్టున్నాడు, చెప్పండి నాయనా అని అంట. బాపన, క్వాంటి, కమ్మ, కాప, బలిజివారు, మొత్తం అంతా ఇంకా మన కులాలంతా ఏమేమి ఉన్నాయి, కురవలు, బోయవాళ్ళు, హరిజన్సు, మొత్తం ఏమేమి కుచ్చుకుంటుళ్ళు, ఏమేమి కులాలు ఉన్నాయో మన జంగముళ్ళు, మొత్తం మన కులాలన్నీ చెప్పేసిరంట తలారి ఎట్టుల్లో. ఈ కులాలకంతా నువ్వేనా రాజు అని అడుగుతాడంట వీరముష్టి రాయల వారిని. ఈ కులాలకంతా నేనేను అని అంట. ఈ కులాలన్నీ మొత్తం నువ్వే తీసుకో, ఎక్కడెక్కడ ఉన్నారో కురవులందరినీ నా ఆడవారు చేసేయండి అంట వీరముష్టి. అది ఎట్లయితుంది వీరముష్టి అంటే, నేను రాజుని, రాజ్యం పరిపాలన చేస్తున్నాను, అది ఎట్లయితుందంటే, లేదు రాయలవారు, కురవులందరినీ ఇస్తావా లేకపోతే నువ్వు బంగారు తోట తెగల్లా, పవాడానికి వస్తావా పందానికి వస్తావా అంటాడంట. ఏం పవాడం పడతావు అని రాయలవారు అడిగిందంట వీరముష్టిని. నాకు 7 మంది భార్యలు, కడుపులు కోస్తా, పిండాలు తీస్తా, గర్భవతులు 7 మంది నా భార్యలు గర్భవతులు, కడుపులు కోస్తా, పిండాలు తీస్తా, కత్తి భూమి మీద నాటుతా, ఒక్కొక్క పిండం ఒక్కొక్కసారి ఇట్లా గగనానికి విసిరేస్తా, ఆ పిండం ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కత్తి కూర్చి 7 దినములు పెట్టి ఇట్లా నేను చిటికేస్తే బతుకుతారు 7 మంది నా భార్యలు అని అంట. నువ్వేమిటికి వస్తావు చెప్పని అంట. అప్పుడు రాయలవారు భయపడి.